గతంలో చీఫ్ సెక్రటరీగా పనిచేసి వివాదాస్పదుడైన జవహర్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మళ్ళీ పోస్టింగ్ ఇచ్చింది ఇవాళ. ఎందుకంటే ఆయన ఇవాళ రిటైర్ కాబోతున్నారు. చీఫ్ సెక్రటరీగా పనిచేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన పూర్తిగా ఏకపక్షంగా వ్యవహరించాడు అనే చాలా విమర్శలు వచ్చినాయి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎంపిక చేసుకుందే తన ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేయడానికి, తన పార్టీకి అనుకూలంగా పనిచేయడానికి. ఎందుకంటే చాలామంది సీనియర్లు ఉండగా ఆయన జవహర్ రెడ్డి గారిని ఎంపిక చేసుకున్నారు చీఫ్ సెక్రటరీ పదవికి. ఆ ప్రకారమే జవహర్ రెడ్డి గారు కూడా నమ్మిన బంటులాగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే అది చేశారు. అందులో ప్రధానమైంది ఏబి వెంకటేశ్వరరావు గారిని వేధించే విషయం. అందరికీ తెలుసు, ఏబి వెంకటేశ్వరరావు గారిని గత 4 సంవత్సరాలుగా, చివరి 4 సంవత్సరాలు ఆయన్ని సస్పెన్షన్లో ఉంచి ఆయనకి ఎటువంటి పోస్టింగ్ ఇవ్వకుండా అనేక రకాలుగా హింసించారు. చివరికి సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ నుంచి ఆయన ఆర్డర్ తెచ్చుకున్న తర్వాత మళ్ళీ రీఇన్స్టేట్ చేయాలి, సస్పెన్షన్ చెల్లదు అన్న తర్వాత కూడా ఆయనకి వెంటనే పోస్టింగ్ ఇవ్వడానికి జవహర్ రెడ్డి గారికి మనసు ఒప్పలేదు. ఆయనకి మనసు ఒప్పలేదు అంటే కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి మనసు ఒప్పలేదు, ఆయనకి ఇష్టం లేదు. కాబట్టి ఏదో రకంగా మళ్ళీ పోస్టింగ్ ఇవ్వకుండానే రిటైర్ చేయడానికి కూడా ప్రయత్నం జరిగింది. ఎందుకంటే ఆయన మొన్న మే నెలలో రిటైర్ అయ్యారు. రిటైర్ అయ్యే రోజు ముందు వరకు ఏబి వెంకటేశ్వరరావు గారిని చాలా తీవ్రమైన టెన్షన్లో పెట్టారు. పోస్టింగ్ ఇవ్వకుండా రిటైర్ అయితే అది అవమానకరం. చిట్ట చివరికి ప్రింటింగ్ అండ్ స్టేషనరీ అని చెప్పి లాస్ట్ డే నాడు పోస్టింగ్ ఇచ్చారు, ఆయన రిటైర్ అయ్యారు. సో ఇన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి గారి ఇష్టాయిష్టాలకి అనుగుణంగా ఐఏఎస్ యొక్క హుందాతనాన్ని విడిచిపెట్టేసి జవహర్ రెడ్డి గారు ప్రవర్తించారు అని చాలా ఆరోపణలు ఉన్నాయి. అదొకటే కాదు, గతంలో ఇంకా చాలా చేశారు. పెన్షన్ల విషయంలో కావచ్చు, ఎన్నికల నిర్వహణ విషయంలో కావచ్చు, ఎన్నికల సందర్భంగా అధికారుల ఎంపిక కావచ్చు, పోస్టింగ్లు కావచ్చు, ఇట్లా అనేక విషయాల్లో ఆయన ప్రతిపక్షాలకి వ్యతిరేకంగా వ్యవహరించారు ప్రతి విషయంలో కూడా. అటువంటి వ్యక్తి మీద కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం కక్ష తీర్చుకోవాలి, పగ తీర్చుకోవాలి, ప్రతీకారంగా వ్యవహరించాలి. ఆ రోజున జవహర్ రెడ్డి గారు ఎట్లా వ్యవహరించారో అదేవిధంగా ఆయన పట్ల ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం కూడా వ్యవహరించాలి అనేది చాలామంది ఎస్పెషల్లీ టీడీపీ మద్దతుదారుల వాదన. ఈ రకంగా చాలామందికి గతంలో ఎంతో పక్షపాతంతో వ్యవహరించినా కూడా, ప్రతిపక్షం పట్ల శత్రు వైఖరితో వ్యవహరించినా కూడా వాళ్ళందరినీ మనం మళ్ళీ చాలా ఫ్రెండ్లీ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు వాళ్ళకి అని ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో కూడా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. దీనికి కొన్ని ఎగ్జాంపుల్స్ ఏమిటంటే, గోపాలకృష్ణ ద్వివేది గారి కేసు. ఆయన 2019 నుంచి 2019 సందర్భంలో ఆ ఎన్నికల సందర్భంలో ఆయన రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారిగా నియమితులయ్యారు. ఆ రోజు నుంచి మొదలుకొని మొన్న ఎన్నికల ఫలితాలు వచ్చే వరకు కూడా వైసీపీ తోటి జగన్మోహన్ రెడ్డి గారితోటి అంటకాగాడు. ఆ ప్రభుత్వం ఏది కావాలంటే అది చేశాడు, అనేక నిబంధనలు ఉల్లంఘించాడు, కోర్టు ధిక్కరణ కూడా పాల్పడ్డాడు అని చాలా ఆరోపణలు ఉన్నాయి ఆయన మీద. అన్ని ఆరోపణలున్న వ్యక్తిని ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆయనకి గనుల శాఖని కంటిన్యూ చేస్తూ కార్మిక శాఖను కూడా కట్టబెట్టారు. అప్పుడు కూడా పెద్ద ఎత్తున టీడీపీ మద్దతుదారులు సోషల్ మీడియాలో అసంతృప్తిని వ్యక్తం చేశారు. అది చంద్రబాబు నాయుడు గారి దగ్గర వరకు వెళ్ళింది. వెళ్ళడంతో ఆయనకి ఆ పోస్టింగ్లన్నీ తీసేసి జీఏడీకి పంపించారు, జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కి. ఎవరినైనా ఏ పోస్టింగు లేకుండా జీఏడీకి పంపించడం అంటే అవమానించటం, బెంచ్ మీద కూర్చోబెట్టడం లాంటిది, ఎస్పెషల్లీ ఐఏఎస్ ఐపీఎస్ అధికారులకి. ఆ విధంగా ద్వివేది విషయంలో చంద్రబాబు నాయుడు గారు తర్వాత మళ్ళీ తన వైఖరిని మార్చుకున్నారు. అదేవిధంగా శ్యామలరావు గారిని టీటీడీ ఈవోగా వేశారు. ఈయన కూడా గతంలో జగన్మోహన్ రెడ్డి గారితోటి ఆ పార్టీతోటి బాగా అంటకాగాడు. వాళ్ళు చెప్పినట్టు అనేక కార్యక్రమాలు చేశాడు. ఈ ప్రభుత్వ భవనాలకు రంగులేయడం, స్కూళ్ళకు రంగులేయడం ఇట్లాంటి కార్యక్రమాలన్నీ ఈయన ఆధ్వర్యంలోనే జరిగినాయి. ఇట్లాంటి ఆరోపణలు ఉన్నాయి శ్యామలరావు గారి మీద. కానీ ఆయనకి మంచి ప్లమ్ పోస్టింగ్ ఇచ్చారు. టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అంటే చాలా మంచి పోస్టింగ్. ఆ పోస్టింగ్ని ఇచ్చారని కొన్ని విమర్శలు ఇప్పటికీ ఉన్నాయి. అదేవిధంగా ప్రద్యుమ్న అని చెప్పి మరొక ఐఏఎస్ అధికారి, ఆయన మీద కూడా చాలా ఆరోపణలు ఉన్నాయి. ఆయన భార్య వైసీపీ లీగల్ సెల్లో పనిచేస్తారు అని కూడా ఆరోపణలు ఉన్నాయి. అయినా కూడా ప్రద్యుమ్న గారిని తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు సీఎం ఆఫీస్లో వేసుకున్నారు అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు చాలా విమర్శలు చేశారు సోషల్ మీడియాలో. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు జవహర్ రెడ్డి గారికి చిట్ట చివరి రోజున మళ్ళీ పోస్టింగ్ ఇచ్చారు. ఆయనకి పోస్టింగ్ ఇచ్చి రిటైర్ చేస్తే మర్యాదగా ఉంటుంది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం హుందాగా వ్యవహరించింది అని చెప్పి ఇవాళ ఈనాడులో కూడా వార్త వచ్చింది. యాక్చువల్గా ఈ నెలాఖరికి రిటైర్ కావాలి, అయితే ఈ సెలవులో ఉండటం మూలంగా ఇవాళే రిటైర్మెంట్ ఉంటుందట. ఎవరికి? జవహర్ రెడ్డి గారికి, అదేవిధంగా పూనం మాలకొండయ్య గారికి. అందువల్ల వారిద్దరికీ కూడా పోస్టింగ్లు ఇచ్చారు. జవహర్ రెడ్డి గారికి ఈడబ్ల్యూఎస్ అంటే ఆర్థికంగా వెనకబడిన వర్గాలు సంక్షేమ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా నియమించారట. అలాగే పూనం మాలకొండయ్య గారిని జనరల్ అడ్మినిస్ట్రేషన్లో ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా నియమించారు. సో ఈ ప్రభుత్వం హుందాగా వ్యవహరించింది జవహర్ రెడ్డి గారి పట్ల. దీని మీద కూడా బహుశా పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ అభిమానులు, మద్దతుదారులు విమర్శిస్తారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అంత అరాచకంగా వ్యవహరించినప్పుడు, ఆయన అండ చూసుకొని ఈ అధికారులందరూ అంత రెచ్చిపోయినప్పుడు, గతంలో అన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇట్లా వ్యవహరిస్తున్నారు, ఆయన మారలేదు, ఆయనకి ఇప్పటికీ కూడా ఐఏఎస్ ఐపీఎస్ అధికారులంటే ఎంతో మోజు, తన కోసం కష్టపడిన వాళ్ళకంటే ఈ అధికారుల మీదనే ఎక్కువ ఆయన మోజు చూపిస్తారు. అందులోనూ రాష్ట్రంలో తెలుగు అధికారులు అయితే వాళ్ళని చిన్నచూపు చూస్తారు, అదే ఉత్తరాది అధికారులు అయితే ఇంకా ఎక్కువ చూస్తారు. అదే వాళ్ళు వేరే పార్టీకి అభిమానులుగా ఉంటే వాళ్ళకు కూడా ప్రత్యేక గౌరవిస్తారు. ఇంతవరకు ఏబీ వెంకటేశ్వరరావు గారికి ఎటువంటి పదవి ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారికి టైం దొరకలేదు. కానీ ఆయన ఎక్కడో కేంద్రంలో ఉన్నటువంటి పీయూష్ కుమార్ అని చెప్పి ఐఏఎస్ అధికారిని ఇంకా ఇతర అధికారులను తెచ్చుకోవడానికి చాలా ఉత్సాహం చూపుతున్నాడు. అదేవిధంగా జవహర్ రెడ్డి గారికి అర్జెంటుగా పోస్టింగ్ ఇవ్వడానికి ఉత్సాహం చూపుతున్నాడు. కానీ తన కోసం ఇబ్బందులు పడ్డటువంటి వ్యక్తుల మీద ఫోకస్ చేయడానికి ఆయనకి టైం దొరకడం లేదు అనే విమర్శలు కూడా ఉన్నాయి. ఆ విమర్శలు మళ్ళీ ఇవాళ కూడా వస్తాయి బహుశా. ఎందుకంటే చాలామంది జవహర్ రెడ్డి గారిని కూడా ఏబీ వెంకటేశ్వరరావు గారిని ఏ విధంగానైతే అవమానించి చిట్ట చివరి రోజు వరకు ఆయన్ని టెన్షన్లో పెట్టి వేధించి ఆయనకు అవకాశాలు లేకుండా చేశారో అదే విధంగా చేయాలి జవహర్ రెడ్డి గారిని అని చెప్పి చాలామంది వాదించారు గతంలో. కానీ మరి చివరికి ఏబీ వెంకటేశ్వరరావు గారికి కూడా లాస్ట్ డే నాడు పోస్టింగ్ ఇచ్చారు కాబట్టి అదేవిధంగా పోస్టింగ్ ఇవ్వడం మరి అది సముచితం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు భావించినట్టున్నారు. అందువల్ల ఆయనకు పోస్టింగ్ ఇచ్చారు. ఓవరాల్గా చూసినప్పుడు, ఒక ప్రభుత్వంగా చూసినప్పుడు, ఒక వ్యవస్థగా చూసినప్పుడు ఇది మంచి పద్ధతే. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టారాజ్యంగా వ్యవహరించాడని, ఆయన అండ చూసుకుని ఈ అధికారులు కూడా ఆ విధంగా ప్రవర్తించారని, అదేవిధంగా కొందరు అధికారుల పట్ల వాళ్ళు చాలా నీచంగా నికృష్టంగా ప్రవర్తించారని, మళ్ళీ దాన్నే ఈ ప్రభుత్వం కూడా రిపీట్ చేస్తే వాళ్ళకి వీళ్ళకి ఏ రకమైన తేడా ఉండదు. కాబట్టి కొన్ని పరిమితులకు లోబడి ఖచ్చితంగా ఈ విధంగా హుందాగా వ్యవహరించడం ఈ ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి మంచిదే అని నేను భావిస్తున్నాను. గతంలో చీఫ్ సెక్రటరీగా పనిచేసి వివాదాస్పదుడైన జవహర్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మళ్ళీ పోస్టింగ్ ఇచ్చింది ఇవాళ. ఎందుకంటే ఆయన ఇవాళ రిటైర్ కాబోతున్నారు. చీఫ్ సెక్రటరీగా పనిచేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆయన పూర్తిగా ఏకపక్షంగా వ్యవహరించాడు అనే చాలా విమర్శలు వచ్చినాయి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎంపిక చేసుకుందే తన ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేయడానికి, తన పార్టీకి అనుకూలంగా పనిచేయడానికి. ఎందుకంటే చాలామంది సీనియర్లు ఉండగా ఆయన జవహర్ రెడ్డి గారిని ఎంపిక చేసుకున్నారు చీఫ్ సెక్రటరీ పదవికి. ఆ ప్రకారమే జవహర్ రెడ్డి గారు కూడా నమ్మిన బంటులాగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తే అది చేశారు. అందులో ప్రధానమైంది ఏబీ వెంకటేశ్వరరావు గారిని వేధించే విషయం. అందరికీ తెలుసు, ఏబీ వెంకటేశ్వరరావు గారిని గత 4 సంవత్సరాలుగా, చివరి 4